రాజు ఇరవై ఎనిమిది ఏళ్ల సాఫ్ట్వేర్ ఉద్యోగి, పర్ఫెక్ట్ అని అనుకునేవాడు. సిరి ఇరవై ఐదు ఏళ్ల టీచర్, కలలలో నమ్మే రొమాంటిక్. ఇద్దరినీ కుటుంబాలు పరిచయం చేస్తాయి. మొదటి మీటింగ్ కాఫీ షాప్లోనే జరుగుతుంది.
నేను చాలా సింపుల్ బండి. Current bill, net bill, phone recharge, అంతే నా ఖర్చులు. సిరి నవ్వుతూ, అయితే నీ భవిష్యత్తు భర్తగా రాబోయే ఖర్చులు కూడా సింపుల్గానే ఉంటాయన్నమాట కదా అని అంటుంది. రాజు కొంచెం తడబడుతూ, అరే భవిష్యత్తులోనూ వేరే కదా, అది మనసులోన్ అని చెప్తాడు. సిరి కళ్ళు మెరిపిస్తూ, అదే అయితే సైన్ చేయడానికి రెడీ అని చెప్పేస్తుంది.
రోజులు గడుస్తాయి. ఫోన్ చాట్స్ మొదలవుతాయి. రాత్రి పదకొండుకి సిరి మెసేజ్ చేస్తుంది. నిద్రపోతున్నావా? రాజు వెంటనే రిప్లై ఇస్తాడు. కాదు, నిన్ను గురించి ఆలోచిస్తున్నా. దానికి సిరి చిలిపిగా, అబ్బో, రేపు ఆఫీస్కి నిద్రలేకపోతే మేనేజర్ని నిందించకు. రాజు సరదాగా, మేనేజర్ కన్నా నువ్వే ముఖ్యం అని రాస్తాడు.
కొత్త పెళ్లి జీవితం మొదలవుతుంది. కొత్త ఫ్లాట్లో మొదటి వారం. ఒకరోజు రాజు ఆఫీస్ నుండి ఇంటికొచ్చి ఫ్రిడ్జ్ తెరిచి చూస్తాడు. ఫ్రిడ్జ్ ఖాళీగా ఉంటుంది. ఇది ఇల్లనా, డైట్ సెంటరా అని రాజు అరుస్తాడు. వంటింటి నుండి సిరి చెప్తుంది, నువ్వే షాపింగ్ చేస్తావన్నావు కదా, లిస్ట్ ఇచ్చాను కదా నిన్న. రాజు నిట్టూరుస్తూ, అదేంటో పులుసు, పొంగలి అన్నీ కలిపి ఆంగ్లంలో రాసావు, కరెక్టుగా అర్థం కాలేదు. దానికి సిరి నవ్వుతూ, అయితే రేపు నువ్వే కిచెన్లోకిరా అని సరదాగా అంటుంది.
చిన్న చిన్న గొడవలు కూడా మొదలవుతాయి. ఒకరోజు సిరి కోపంగా, నీ సాక్స్ సోఫా మీదెందుకు వేశావు అని అడుగుతుంది. రాజు అమాయకంగా, అది రిమోట్ దగ్గర పెట్టుకుంటే సులువుగా దొరుకుతాయి కదా. సిరి చేతులెత్తేస్తూ, నీ లాజిక్కి రికార్డ్ పెట్టాలి అని నవ్వేస్తుంది.
కాని ఈ కలహాల మధ్య మధుర క్షణాలుంటాయి. రాత్రి బాల్కనీలో కూర్చుని టీ తాగుతుంటారు. సిరి మెల్లగా చెబుతుంది, ఇల్లు చిన్నదే అయినా మనం కలిసుంటే ప్యాలెస్లా అనిపిస్తోంది. రాజు ప్రేమగా చూసి, నీతో ఉంటే ఏ ఫ్లాటైనా హోమవుతుంది అని అంటాడు.
కొన్ని సంవత్సరాల తర్వాత జీవితం యొక్క పాఠాలు. కొన్ని సంవత్సరాల తర్వాత ఇంట్లో పిల్లల హడావిడి మొదలవుతుంది. ఉదయం సీన్స్ హాస్యమే. రాజు బెల్ట్ కోసం వెదుకుతుంటాడు. బెల్టెక్కడుంది? టైమవుతోంది. సిరి చిన్నవాడిని వెంబడిస్తూ, నీ బెల్ట్ కిచెన్లో ఉంది, వాష్ బేసిన్ పక్కల. రాజు ఆశ్చర్యంతో, నా బెల్ట్ కిచెన్లో ఎందుకు?
సిరి నవ్వుతూ, నీ కొడుకు దాన్ని స్నేక్లా ఉపయోగించాడు.
ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత రాజు అలసటతో కూర్చుంటాడు. సిరి కూడా అలిసిపోయి సోఫాలో పడుకుని ఉంటుంది. రాజు ఆమెను చూసి, చిన్న షాపింగ్కి వెళదామా అనుకున్నా, కాని నీ ముఖం చూస్తుంటే పిజ్జా ఆర్డర్ చేస్తా అని చెబుతాడు. సిరి సున్నితంగా నవ్వుతూ, అందుకే నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అని అంటాను.
భావోద్వేగ క్షణాలు. ఒకసారి రాజు జలుబు జ్వరంతో పడుకుంటాడు. సిరి రాత్రంతా మేలుకొని చూసుకుంటుంది. రాజు కళ్లలోకి చూసి చెబుతాడు, నీ లేని నా జీవితాన్ని ఊహించలేను. సిరి మృదువుగా, నేను కూడా, మనం కలసి బతుకుతామని అప్పట్నుంచే తెలుసు అని చెబుతుంది.
పాతవాళ్ల ప్రేమ. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత పండుగరోజు పిల్లలు పెరిగి తమ జీవితాలతో బిజీగా ఉంటారు. ఇంటి వెరండాలో రాజు, సిరి ఇద్దరూ కాఫీ తాగుతూ కూర్చుంటారు. రాజు ముద్దుగా చెబుతాడు, నిన్ను కలవకపోతే నా జీవితం ఎక్కడో ఆగిపోయేది. సిరి నవ్వుతూ, నన్ను చూసి చెప్పినా ఆ మొదటి డైలాగ్ గుర్తుందా? నేను సింపుల్ బండి అని. రాజు నవ్వుతూ, అవును, కాని నువ్వు వచ్చాక నా జీవితం కలర్ఫుల్ బండి అయింది అని అంటాడు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.